బి. తాండ్రపాడు గ్రామం, కోడుమూరు కాన్స్టిట్యున్సీ, కర్నూలు మండలం బి. తాండ్రపాడు గ్రామం. వైఎస్ఆర్సీపీలో గత 14 ఏళ్ళ దాకా అన్న, ఇప్పటికీ 10 ఏళ్ళ పైనుంచి అన్న పనిచేస్తున్నాడు. పార్టీలలో ఎక్కడైనా కానీ ఇక్కడ కోడుమూరు కాన్స్టిట్యున్సీలో ఎక్కడ ఏ గ్రామంలో జెండాలు పెట్టడానికి భయపడుతుంది. మురళన్న వల్ల జెండాలు పాతినారు. వైఎస్ఆర్సీపీలో మురళన్న కష్టపడి మురళన్న ఇంతవరకు తీసుకొని వచ్చినాడు. పోయినసారి 2019లో మురళన్నకు టికెట్ ఇస్తా అని ఆ రోజు అట్లనే జరిగింది. కింద స్థాయి లీడర్లంతా అన్న రానికుండా చేసినారు. జగన్ గారు గుర్తించి పార్టీ ఓడిపోతుంది మురళి లేకుండా అని చెప్పి మురళన్న పిలిపించి మాట్లాడి బుజ్జగించి వచ్చేసారి టికెట్ ఖచ్చితంగా ఇస్తామని చెప్పి అప్పుడు మురళన్న సపోర్ట్ చేసినందుకు ఇక్కడ భారీ మేయర్తో గెలుచుకొని వచ్చినారు. అప్పుడు నాన్ లోకల్ క్యాండిడేట్కి ఇచ్చినారు. ఇప్పుడు ఈ 2024 ఎలక్షన్లో కూడా నాన్ లోకల్ క్యాండిడేట్కి ఇస్తున్నారు. ఈసారి మురళన్నకు కానీ టికెట్ కేటాయించకుంటే ఇక్కడ వైఎస్ఆర్సీపీ చిత్తు చిత్తుగా ఓడిపోతుంది. వైఎస్ఆర్సీపీ గెలిచాలంటే ఖచ్చితంగా మురళన్నకు టికెట్ కేటాయించాలి. మాకు నాన్ లోకల్ క్యాండిడేట్ వద్దు, లోకల్ క్యాండిడేట్ అర్ధరాత్రి ఫోన్ చేస్తే పలికి వచ్చే నాయకుడు కావాలి మాకు. అట్లా నాయకుడు కోడుమూరు కాన్స్టిట్యున్సీలో ఏకైక వ్యక్తి మురళన్న. పరిగెల మురళన్నకే ఖచ్చితంగా అందరం చేస్తాం, సపోర్ట్ చేస్తున్నారు అందరూ. ప్రతి ఒక్క కాన్స్టిట్యున్సీలో ప్రతి ఒక్క, ఇది ఒక్క గ్రామం కాదు, ప్రతి గ్రామంలో ఇదే ఇట్లానే జరుగుతుంది. ఆయనకు టికెట్ ఇస్తే వైఎస్ఆర్సీపీ కన్నులు మూసుకొని కొట్టుకొని వస్తాయి ఇక్కడ భారీ మెజార్టీతో. ఆయనకు టికెట్ ఇస్తే జగన్మోహన్ రెడ్డి గారికి 1,70,000 నుంచి లక్ష ఓట్ల, లక్ష మెజార్టీతో గిఫ్ట్ ఇస్తాం ఆయనకి. ఆయనకు తప్ప ఎవరికి ఇచ్చినా కానీ ఇక్కడ వైఎస్ఆర్సీపీ ఓడిపోతుంది. మురళన్న అభిమానులు ఎవరు వైఎస్ఆర్సీపీకి సపోర్ట్ చేయరు. అన్నకి ఇస్తే
రాకుంటేనంటే టీడీపీ వాళ్ళకి సపోర్ట్ చేస్తారా మీరు?
ఇండిపెండెంట్ చేసుకుంటాం. మురళన్న ఖచ్చితంగా పోటీలో ఉంటాడు.
మీ పేరు చెప్పండి అన్న.
మురళన్న నాయకత్వం! మురళన్న నాయకత్వం! మురళన్న నాయకత్వం! మురళన్న నాయకత్వం! పరిగెల మురళీకృష్ణ మా నాయకత్వం! పరిగెల మురళీకృష్ణ నాయకత్వం! జై మురళన్న! జై మురళన్న! జై మురళన్న! జై మురళన్న!